అధికారులు నిర్లక్ష్యం చేస్తే ఉపేక్షించేదే లేదు. సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ అధికారులు సమన్వయంతో పనిచేయాలి, ప్రజల సమస్యలను పట్టించుకోండి, 6 గ్యారంటీలను పూర్తిగా అమలయ్యేటట్టు ప్రయత్నం చేయాలి, నిర్లక్ష్యం చేస్తే సహించేదే లేదు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజాపాలన సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ గత ప్రభుత్వంలో అధికారులు ఏం చేశారో నాకు తెలియదు, ఇప్పుడు మాత్రం ప్రజలకు దగ్గరుండి సమస్యలు పరిష్కరించాలి. నియోజకవర్గ ఎంపీడీఓలను మరియు వికారాబాద్ మున్సిపల్ కమిషనర్ను వచ్చారా లేదా అని అడిగిన స్పీకర్ ప్రజా ప్రతినిధులు కూడా 6 గ్యారంటీలకు సంబంధించిన స్కీమ్లలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
తప్పకుండా 6 గ్యారంటీల స్కీములు ఏవైతున్నాయో అవి ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. ఇది చాలా కష్టమైన పని, చాలా ఆర్థికంతో కూడుకున్న పని ఇది. ఇంతకుముందున్న ప్రభుత్వము అప్పుల్లా నెట్టేసిపోయింది. అయినా కూడా కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఉన్నదో అది ముందుకు వచ్చి ధైర్యంగా ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున నడుస్తున్నది. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ఇంతకు ముందున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం చూస్తున్నారు మీరు. తప్పకుండా ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించే ప్రభుత్వం. దానికి సంబంధించి నేను మీ ఎమ్మెల్యేగా, మీ స్పీకర్గా ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి, మన నియోజకవర్గం సంబంధించి కానీ మన జిల్లాకు సంబంధించి కానీ ఏదున్నా కూడా ప్రభుత్వం తరఫున తీసుకొచ్చే పని నాది ఉంటుంది. వీటిని ఇంప్లిమెంటేషన్ చేసే పని అధికారులకు ఉంటుంది, అట్లనే ప్రజాప్రతినిధులకు కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎక్కడ కూడా అధికారులు మాత్రము అలసత్వం గీత వహిస్తే మాత్రం ఊరుకునేది లేదు. నిర్వహిస్తున్నది కాబట్టి దీంట్లో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరగకుండా ప్రతి మనిషికి అందే విధంగా అదే ప్రజాప్రతినిధులు ఎవరైతున్నారో జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఇది పార్టీలకు సంబంధం లేదు. ఇది పార్టీలకు సంబంధం లేదు. ఏ పార్టీ అయినా పర్లేదు, ప్రజలకు ఉపయోగపడే పని అందరం కలిసి చేద్దాం. పార్టీ ఎలక్షన్ దాకా పార్టీ అభివృద్ధి లోపల పార్టీలు పక్కకు పెడదాం. ప్రజాప్రతినిధులు అందరూ, అదేవిధంగా నాయకులు, ఏ పార్టీకి చెందిన నాయకులైనా పర్లేదు కానీ నాయకులు, అనుభవం ఉన్న నాయకులు ఈ 8 దినాలు ప్రజల కోసం మీరు ప్రజల దగ్గర ఉండి మీ ఊళ్ళల్లో తప్పకుండా వాళ్ళు అప్లికేషన్ చేసే విధంగా అందరు నాయకుల ప్రయత్నం ఉండాలి. అట్లనే ప్రజాప్రతినిధులు కూడా కొద్దిగా మీకున్న పనులన్నీ కొద్దిగా పక్కకు పెట్టేసి అందరితోని అప్లై చేపియాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటున్నా. అట్లనే.